ఈ రోజు జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలో కలెక్టర్ని కలిసి కావలి ఎమ్మెల్యే చేస్తున్న అవినీతి మీద విచారణ జరిపించాలని వినతి పత్రం అందజేశారు. జిల్లా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు మరియు ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు, రూరల్ వైస్సార్సీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, సూళ్లూరుపేట మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య గారు మరియు వైస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా శాసనసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులే అవినీతి అక్రమాలకి పాల్పడుతూ వాటిని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద విచ్చలవిడిగా కేసులు నమోదు చేస్తూ ఈరోజు సాక్షాత్తు మాజీ శాసనసభ్యులు 10 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యునిగా కావలి ప్రాంత ప్రజానీకానికి సేవ చేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి మీద అక్రమ కేసు బనాయించడం జరిగింది. అంటే ఒక క్వారీకి సంబంధించి జలదంకి మండలం మానవరంలో శాసనసభ్యుడు నిర్వహిస్తున్నటువంటి క్వారీలో అక్రమ క్వారీయింగ్ జరుగుతుంది, పరిమితులకు మించి అక్కడ క్వారీయింగ్ చేశారు అని చెప్పి ఎంత మేర ఈ అవినీతి జరిగింది అని చెప్పి పరిశీలించడానికి ఒక డ్రోన్ కెమెరా ద్వారా అక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని పరిశీలించడానికి వెళ్తే అక్కడ ఎమ్మెల్యే లేడు, అక్కడ ఎవరు లేరు. దానికి సంబంధించి అక్కడ పనిచేస్తున్నటువంటి వాచ్మెన్ మా ఎమ్మెల్యేని చంపడానికి వచ్చారు అని చెప్పడం, అంటే లేని ప్రాంతంలో, ఎమ్మెల్యే లేని ప్రాంతంలో ఎమ్మెల్యేని చంపడానికి డ్రోన్ ఎగరేశారు అని చెప్పి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారి సమయానికి పేరు రాకుండా అడ్డుకోవడానికి వెళ్ళి ఒకసారి జిల్లా ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాని మీద ఏమి ఉలుకు పలుకు కనిపించలేదు. ఈరోజు కావలిలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల గురించి మనీ స్కామ్ ఏదైతే ఉందో మనీ స్కామ్కి సంబంధించి ఈరోజు దానికి సంబంధించినటువంటి నిందితులను అరెస్ట్ చేశామని ప్రకటించింది పోలీసులు, వదిలేశారు. ఆ బాధితులు ఎంతమంది ఉన్నారు, వీళ్ళు తీసుకున్నటువంటి డబ్బు ఎంత, ఆ డబ్బు ఏమైంది, ఆ బాధితులకు ఏ విధంగా న్యాయం చేయాలనేటువంటిది ఏమీ లేకుండా ఎవరో ఒకరిని మేము అరెస్ట్ చూపించేశాం, అయిపోయింది అరెస్ట్ అని చెప్పిన మాట్లాడారు. అందుకే కలెక్టర్ గారికి చెప్పాం, అయ్యా కేవలం అరెస్టుతో మభ్య పెడుతున్నారు, ఇది అతిపెద్ద మనీ స్కాము, 900 కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి మనీ స్కామ్ను మొక్కుబడిగా తూతూ మంత్రంగా దాన్ని అణిచివేయాలి, తొక్కి పెట్టాలనేటువంటి లక్ష్యంతో పనిచేశారు. కాబట్టి దానిలో ఉన్నటువంటి బాధితులు ఎంతమంది ఉన్నారో ఆ బాధితులను బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు, వాళ్ళందరూ బయటకు వచ్చి చెప్పుకునేటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆ మనీ స్కామ్ వెనక ఎవరున్నారు, ఆ మనీ స్కామ్ ఎందుకు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి తొక్కిపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి దాని మీద విచారణ జరపమన్నాం. అదేవిధంగా అన్నవరానికి సంబంధించి ఏదైతే ఈరోజు వెళ్ళి జలదంకి మండలంలో ఉన్నటువంటి ఆ క్వారీ మీద ఎంతవరకు అవినీతి జరిగింది, ఎంతవరకు అనుమతులు ఉన్నాయి, ఎంత రాయల్టీ కట్టారు అనేటువంటి దాని మీద కూడా విచారణ జరిపి నివేదిక తెప్పించండి, దాని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి కోరడం జరిగింది. అందుకని ఇప్పటికే చెప్పాం, మేమందరం కలిసి చలో అన్నవరం వెళ్ళాలనేటువంటి ఆలోచన చేసి దానిలో భాగంగా ఆ రోజు కావలికి వెళ్ళి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన తర్వాత కుటుంబ సభ్యులను పరామర్శించాలని నేను, నాతో పాటు శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి సోదరులు చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి సంజయ్ గారు, మాజీ కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులుగా ఉన్నటువంటి nellore రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయన్న అందరం కలిసి వెళ్ళాలి అని చెప్పి అనుకుంటే కావలికి వెళ్ళేదానికే బ్రేక్లు వేశారు. ఆ ఎమ్మెల్యే ఏమో తొడగొడతాడు, మీసం తిప్పుతాడు, నేను నిప్పు అంటాడు, ఉప్పు అంటాడు, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడు. సరే, మేము ఆయనలో తొడదట్టి పోవాలనేటువంటి వాళ్ళని కాదు, లెక్కలో కూడా వేసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఆ కావలికి సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు పరిశీలిద్దామంటే మీరు ఎక్కడక్కడికి వస్తారో అని చెప్పి తొడదట్టిన ఆయన పక్కకు పోయాడు, పోలీసులు ముందుకు వచ్చి మమ్మల్ని పోనీయకుండా అడ్డుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా మీరు ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని రకాల మాట్లాడినా, ఎన్ని కారుకూతలు పూసినా మేము మీ అవినీతిని బట్టబయలు చేయాల్సిందే, మనీ స్కామ్ విషయం బయటికి రావాల్సిందే. దానితో పాటు ఈ రోజు ఉన్నటువంటి ఇల్లీగల్ క్వారింగ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి దాంట్లో కలెక్టర్ గారికి ఇచ్చాం, వేచి చూస్తాం. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు, దాని మీద విచారణ చేయిస్తానన్నాడు. కలెక్టర్ గారి మీద, వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. కాబట్టి చూసిన తర్వాత మేము ఒకవేళ దాని మీద కన్నా చర్యలు తీసుకోకపోతే ఖచ్చితంగా చలో అన్నవరానికి ఏదైతే పిలుపునిచ్చామో ఆ పిలుపు ప్రకారం అందరం కలిసి ఒకరోజు నిర్ణయించుకుని జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం చలో అన్నవరానికి పోతాం. దానికి సంబంధించి ఎస్పీ గారికి ముందుగానే చెప్తున్నాం, మీరు పోలీసులు పంపించో, మరొకరిని పంపించో, మరొకరిని పంపించో దాన్ని శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటువంటి విధంగా దయచేసి ప్రయత్నించకండి. అవినీతి ఎక్కడ జరుగుతున్నా దాన్ని అంతమొందించడానికి అనుమతి ఇవ్వండి, వెళ్ళనివ్వండి, చూడనివ్వండి. ఎందుకంటే ప్రజలకు కూడా వాస్తవాలు తెలియనివ్వండి. కాబట్టి దానికోసం అందరం కూడా నిర్ణయించుకుని స్థానికంగా ఉండేటువంటి ఈరోజు అనేక మంది అక్కడ కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావడం జరిగింది. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు మేము కూడా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. మేము దీనిలో ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే, దోషులు బయటపడాల్సిందే. నేను శాసనసభ్యుడిగా ఉన్నాను కాబట్టి నేను ఏది చెప్తే చెల్లుబాటు అవుతుందన్నట్టుగా ప్రవర్తించడం సరైనటువంటి పద్ధతి కాదు.